హలో అండి, అందరూ బాగున్నారా? Welcome back to our channel East Jasmine Creations. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో కుదిరితే నేను కూడా ఉండాలని కోరుకుంటున్నా. ఈరోజు అయితే ఇది నిన్న చేసిన ఒక చిన్న వీడియో క్లిప్ అయితే తీసి పెట్టుకున్నానండి. రాగి సంగటితో పిండితో వేస్తారు కదా రాగి మాల్ట్, అదైతే చేసుకున్నాను. ఈరోజు నా మనసులో బాధ వేదన అంతా మీకు చెప్పుకోవాలని చెప్పేసి ఒక వీడియో అయితే తీసి పెట్టుకున్నాను. ఇది నిన్న షార్ట్స్ చేసేటప్పుడు జస్ట్ కొంచెం క్లిప్ అయితే తీసి పెట్టుకుని వెళ్ళండి. నా దరిద్రమో ఏంటో తెలియదు కానీ యూట్యూబ్ షార్ట్స్ చేద్దామని స్టార్ట్ అయి కూర్చుంటే అంతే, అంతలేక నెట్వర్క్ పోవడమో, ఎవరొకరు సిగ్నల్ పోవడమో, లేదా ఎవరొకరు ఫోన్ చేయడమో ఇట్లయితే జరుగుతూ ఉంటుంది. ఇది మా హస్బెండ్ మొబైల్ కాబట్టి ఆయనకే ఇదంతా తెలుస్తూ ఉంటుంది. ఏం చేసుకునే కాదు, నా మొబైల్లో అయితే ఫుల్ నెట్వర్క్ లేదు, స్లో అని చెప్పేసి నా మొబైల్లో అయితే చేసుకుని ఆయన మొబైల్లో చేసుకుంటే ఇది సేమ్ అదే ప్రాబ్లం రిపీట్ అవుతూ ఉంది. నేను మొత్తానికి చెప్పాలనుకున్న విషయం అయితే ఒకటి ఉందండి, లాస్ట్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. ఇది నా ఒక్కదాని బాధనే కాదు, ప్రపంచంలో చాలామంది పడే బాధ అంతా ఈరోజైతే మీకు చెప్తాను. అందుకోసమే తీరిగ్గా వెళ్ళి పొయ్యి దగ్గర కూర్చొని ఇక్కడ పీట వేసుకొని మీకైతే ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా చెప్తాను. ఈరోజైతే నేను భరించలేనంత బాధ అయితే పొద్దున చూశానన్నమాట. మామూలుగా ఇలాంటివి చాలామందికి వాళ్ళ వాళ్ళ జీవితాలలో జరుగుతూ ఉంటాయి. నా జీవితంలో ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, చాలాసార్లు. నాకు మ్యారేజ్ అయినప్పటి నుంచి ప్రెగ్నెన్సీ అనేది చాలా వరకు మిస్క్యారేజెస్ అయితే చాలా అవుతూ ఉన్నాయి. ఒకసారి రెండు సార్లు అయితే హాస్పిటల్లో చూపించుకున్నాము, ఏం ప్రాబ్లం లేదు. ఒకసారి అయితే కడుపులో సిస్ట్ ఉందని చెప్పారు, దానికి కూడా ట్యాబ్లెట్లు వాడాము, అంత క్లియర్ అయింది. దాని తర్వాత మళ్ళీ వెళ్ళేకి హాస్పిటల్కి మా దగ్గర అయితే మనీ లేదు. ఇట్లయితే ఇడైతే ఒక్క లైనే వచ్చిందిలేండి, పక్కన అయితే లైట్గా లైన్ వచ్చింది. అట్లా లైట్గా లైన్ వస్తే అదే ప్రెగ్నెన్సీ కాదు అని కన్ఫామ్గా అయితే ఈరోజు ఒక యూట్యూబ్ వీడియోలో అయితే చూశాను. ఎందుకంటే మనం టెస్ట్ చేసుకునేటప్పుడు వెంటనే లైట్ లైన్ వస్తే అది ప్రెగ్నెన్సీ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ అసలు లైనే లేకుండా మార్నింగ్ టెస్ట్ చేస్తే నైట్ కనుక లైట్గా లైన్ వస్తే అది ఫేక్, అంటే అది ఫేక్ ప్రెగ్నెన్సీ అనమాట. లేదా కిట్లో ఏదన్నా ప్రాబ్లం ఉంటుంది, లేదా మన హార్మోన్స్ ప్రాబ్లం వల్ల అది లేటుగా వస్తుంది అట్లా అనమాట. ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, చాలాసార్లు అయితే ఇట్లా మిస్క్యారేజ్ అయిపోయి, నాకు అప్పుడు సరిగ్గా హెల్త్ బాగలేక పెళ్ళైన కొత్తలో మిస్క్యారేజెస్ అయిపోయి చాలా అంటే చాలా సఫర్ అయ్యాము మేము, నేను మా హస్బెండ్ అయితే. చాలా హాస్పిటల్లో చూపించుకోవాలనుకుంటున్నాం కానీ డబ్బులు అయితే అస్సలు కుదరడం లేదు. ఎందుకంటే ఒకసారి వెళ్ళి చూపించుకుంటాము, మళ్ళీ నెక్స్ట్ టైం వెళ్ళేకి డబ్బులు ఉండేది కాదు. ఇట్లా చాలా వరకు అయితే మేము మా చేతులారే అయితే మా బేబీని మేము కిల్ చేస్తూ ఉన్నామేమో అని ఒక్కొక్కసారి చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది నాకైతే. నిజంగా దేవుడు ఉన్నాడా లేదా, కళ్ళు మూసుకుని నిద్రపోతున్నాడా అనే కోపం కూడా నాకైతే చాలా వస్తుంది. ఎందుకంటే ఒక్కసారి కాకపోతే ఒక్కసారి అయినా చూడాలి కదా. ఎందుకంటే ఇది చాలా అంటే చాలా అంటే చాలా బాధ నేను చెప్తున్నాను. ఉన్నారు, మా రిలేటివ్స్లో ఉన్నారు, ఉన్నారులేండి. కానీ ఎవరి స్వార్థం వాళ్ళే చూసుకుంటారు కదా. ఈ కాలం మన ఎవరుండారు చెప్పండి? ఎవరు వేరే వాళ్ళ ప్రాబ్లమ్స్ వచ్చి సాల్వ్ చేసేంత ఇదిలో ఎవరు లేరు. కానీ మా అంత ఎర్రి పుష్పాలాగా మేము కాదు కదండి. అందరి కష్టాల్లో ఉంటే పోయి బాధపడి వాళ్ళకు ఓదార్చి వాళ్ళని ఇది చేసి మేము కాదు కదా. మమ్మల్ని ఎవరు పట్టించుకుంటారు? సర్లేండి, ఇదే నేను చెప్పాలి అనుకున్న మొత్తం విషయం ఏంటంటే, ఏదేమైనా సరే అది దేవుడే ఇవ్వాలి అనేది నేను అనుకున్నాను. దేవుడు కూడా ఈ మధ్యన చాలా అంటే చాలా కూడా మోసం చేస్తా అన్నాడు. దేవుడు కూడా చాలా వరకు కూడా నా జీవితంలో అయితే నాకైతే ఘోరంగా మోసం అయితే చేస్తూ ఉన్నాడు. ఆయన మీద చాలామంది అంటారు కదా, ఆయన మీద ఆధారపడండి, ఆయన ఇస్తాడు, ఆయన మీద ఆధారపడండి. జీవితాంతం ఇంకా నేను చచ్చిపోతే క్షణంలో కూడా ఆయన మీద ఆధారపడినా కూడా నాకైతే ఏం రాదేమో అనిపిస్తుంది. అంటే నిజంగా అంత బాధలేస్తుంది, బాధ కోపం అన్నీ కలగలిపి వస్తున్నాయి. ఎందుకంటే ఒక్కొక్కసారి ఓర్చుకునేంత శ్రమలు ఇస్తే పర్వాలేదు, కానీ భరించలేనంత శ్రమలు ఇస్తే అది మన వరకు కాదు కదా, ఎవరు కూడా భరించలేరు. ఏదేమైనా సరే ఏది ఎప్పుడు జరగాలో అదే జరుగుతుంది. మనం కావాలనుకున్నప్పుడు ఏది రాదు, వద్దనుకున్నప్పుడు ఏది పోదు కదా. అంతేలేండి. ఇంకా ఎన్ని ఏమనుకున్నా కూడా లాస్ట్కు దేవుడి మీదనే కదా మనం కోరుకుంటాము. దేవుడు ఇవ్వాలనుకుంటే కంపల్సరీ ఇస్తాడు, లేదంటే లేదు. కానీ నా జీవితంలో అయితే చాలా మిస్క్యారేజెస్ అయ్యాయి. అదే చాలా వరకు కూడా ఒక్కోసారి అయితే టెస్ట్ చేసుకుంటాను, టెస్ట్ చేసుకున్న తర్వాత అప్పుడే రిజల్ట్ వస్తుంది, మళ్ళీ 2 డేస్కే డేట్ వస్తుంది. ఇట్లా ఎందుకు వస్తుందో కూడా అర్థం కావడం లేదు. హార్మోన్స్ ఇంబ్యాలెన్సో లేక ఇంకేం ప్రాబ్లమో కూడా నాకైతే అర్థం కావడం లేదు. హాస్పిటల్కి అయితే ఏం లేదు అని చెప్తున్నారు, ఇంకేం ప్రాబ్లమో కూడా అర్థం కావడం లేదు. ఏది ఏమైనా కూడా మన చేతుల్లో అయితే ఏది లేదు. వచ్చే కోపాన్ని ఉగ్గబట్టుకోవడం తప్ప చేసేది ఏం లేదు. దేవుడే ఇస్తాడు, అది కూడా ఏదో ఒక రోజు అనుకుంటూ భరించుకుంటూ ఉండడమే కదా జీవితం అంటే. పిల్లలు అనేది దేవుడు ఇస్తేనే వచ్చేవాళ్ళండి, మన చేతుల్లో ఏది లేదు. కొంతమంది అయితే చూసారు కదా, ఏదేమైనా సర్లేండి, ఒకరితో మనకెందుకు, మనది మన లైఫ్ మనమే చూసుకుందాం, మన ప్రాబ్లం మనమే సాల్వ్ చేసుకుందాం అనేది నేను అనుకుంటాను. కానీ నా జీవితంలో ఏది ఏమైనా సరే అంతా మీకు చెప్తా ఉంటాను. నెక్స్ట్ మంత్ అయితే హాస్పిటల్కి వెళ్ళాలి అనుకుంటా ఉన్నాను. చూద్దాం, ఆలోపు మనీ అరేంజ్ అయితే వెళ్తాను, లేకుంటే లేదు. కానీ ఒక చెప్పాలదలుచుకున్న విషయం ఏంటంటే, మీకు ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అయిన వెంటనే హాస్పిటల్కి వెళ్ళండి. నాలాగా కన్ఫామ్ అయిందిలే ఏం ప్రాబ్లం లేదని నెగ్లెన్స్గా ఉంటే ఇట్లానే మిస్క్యారేజెస్ అవుతూ ఉంటాయి. జాగ్రత్తగా ఉండాలి, ఏదైనా కూడా కొంచెంలో ఉన్నప్పుడే జాగ్రత్త పడాలి. అంత అయిపోయిన తర్వాత బాధపడినా కూడా ఏం ఫలితం రాదు. నాలాగా కూడా అయితే అస్సలు ఎవరు బాధపడకండి. మీకు ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అయిందా వెంటనే గవర్నమెంట్ హాస్పిటల్కైనా సరే వెళ్ళి చెకప్ చేసుకొని మంచిగా హెల్త్ ఎలా ఉందో, ప్రాబ్లం అసలు ప్రెగ్నెన్సీనేనా కాదా అని చెక్ చేసుకొని కన్ఫామ్ చేసుకునే తర్వాత మీ హెల్త్ని బాగా చూసుకోండి. మనమేం పెద్ద డాక్టర్లు ఏం కాదు, జస్ట్ కిట్లు వచ్చినంత మాత్రాన మనం అవునులే కన్ఫామ్ అయిపోయిందని చెప్పేసి నెగ్లెన్స్గా ఉంటే కాదు. ఇట్లా నాలాగా మిస్క్యారేజ్ అయ్యి మళ్ళా కన్ఫామ్ అయ్యి మళ్ళీ డేట్ వచ్చి అట్లా బాధపడే సమస్యలు ఉండవు కదా. హాస్పిటల్కి వెళ్ళి ఒకసారి చెక్ చేసుకుంటే అయిపోతుంది. కన్ఫామ్ అయిందంటే ఒక 3 మంత్స్ వరకు జాగ్రత్తగా హెల్త్ జాగ్రత్తగా చూసుకుంటే, ఏ పనులు చేయకోకుండా, బరువు ఎత్తుకోకుండా, కనీసం చిన్న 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 బరువులు కూడా ఎత్తుకోకుండా సేఫ్గా ఉంటారు కదా అని చెప్పేసి నేను చెప్తున్నా. ఈ వీడియో అసలు చేయకూడదు అనుకున్నాను, కానీ ఎందుకో నాలాగా నెగ్లెన్సీగా కొంతమంది ఉంటారు కదా, వాళ్ళ కోసం అయితే చేస్తాను. ఏదేమైనా సరే మంచిగా ఉన్నప్పుడే జాగ్రత్తగా ఉండాలి. ప్రతిదాన్ని మనం ఓవర్గా చూడకూడదు. ఏదేమైనా సరే మంచిగా ఉంటే మంచిగా వస్తుంది అనేది నేనైతే అనుకున్నాను. మనం ఎంత జాగ్రత్తగా ఉంటే అంతే మంచిదండి. నేను స్టార్టింగ్లో జాగ్రత్తగా లేకపోవడం వల్లే ఇప్పుడు ఇంతలా బాధలు అయితే అనుభవిస్తూ ఉన్నాను. అప్పుడే జాగ్రత్తగా ఉంటే సరిపోయిండేదేమో అనిపిస్తుంది. మా ఇంట్లో ఉండరులేండి కొంతమంది, ఎందుకులే వాళ్ళ గురించి మాట్లాడడం కూడా నాకు ఇష్టం లేదు, అసహ్యంగా ఉంది. ఎందుకంటే అసహించుకునే స్టేజ్లో వాళ్ళు ఉన్నారు కాబట్టి. సరే అండి.